ఇటు ఓరుగల్లుపై వరుణుడు విరుచుకుపడుతున్నాడు. వర్ష బీభత్సానికి ప్రజలు విలవిల్లాడిపోతున్నారు. వరంగల్లో నలభై మూడు సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. దీంతో లోతట్టు ప్రాంతాలతో పాటు ప్రధాన రహదారులన్నీ నీట మునిగాయి. వరంగల్ నుంచి ఇతర ప్రాంతాలకు రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. వరంగల్ హన్మకొండ రహదారిని వరద నీరు ముంచెత్తింది. ఆ ప్రాంతం మొత్తం చెరువును తలపిస్తోంది. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దిష్ అందిస్తారు.
కుండపోత వర్షాలతో వరంగల్ ఉమ్మడి జిల్లా తడిసి ముద్దయిపోతుంది. అనేక వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి, చెరువులు తెగి గండ్లు పడి గ్రామాలను ముంచెత్తుతున్నాయి. ఇంకొక వైపు నగరంలోని పలు కాలనీలు ఈ విధంగా జల దిగ్బంధంలో చిక్కుకొని ఉన్నాయి. అయితే ఇక్కడ ముంపు ప్రాంతాల్లో స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారు. నాయనేందర్ గారు, ఇప్పుడు ఎన్ని కాలనీలు సందర్శించారు, ఎక్కడెక్కడ ఈ ముంపు ఎఫెక్ట్ ఉంది, ముంపు ప్రాంతాల్లో ఎట్లాంటి సహాయక చర్యలు చేపట్టారు?
ఇప్పుడు గతం ఇప్పుడు చూడండి, ఈసారి అత్యధికంగా నలభై మూడు నుంచి నలభై నాలుగు శాతానికి వర్షం నమోదైంది. అయినా గతంలో ముప్పై పర్సెంట్ పడితేనే కాలనీలు మునిగిపోయే తరుణం ఉండేది. ఈ ఆరు నెలల్లో మేము కొన్ని ప్రత్యేకంగా వర్షాకాలం వస్తున్నాగా ముందు జాగ్రత్తలుగా నాలాలన్నీ కొట్టివేయటము, పూడిక తీయటాలు, నయీంనగర్ బ్రిడ్జ్ లాంటి బ్రిడ్జ్ నిర్మాణాలు ఇవన్నీ చేయటం వలన చాలా తక్కువ ప్రమాదానికి గురయ్యే అవకాశాల విధంగా చేసుకోగలిగినాం.
ఆ వరద నీరు ఫ్రీగా పోవడానికి ఎటువంటి ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టారు? ముందు ముంపు ప్రాంతాల ప్రజలకు ఎట్లాంటి ప్రికాషన్స్ చేస్తున్నారు?
ప్రజలని అత్యవసరం ఉంటే తప్ప బయటికి వెళ్ళకండి. ఈ ఒక్క సంవత్సరం కష్టపడదాం. ఈ అంబేద్కర్ నగర్ వాసులకు, పోతన నగర్ వాసులకు, వీవర్ వాసులకు అందరికీ కూడా విజ్ఞప్తి, వీటికి శాంక్షన్ అయి ఉన్నది. వర్షాకాలం అయిపోగానే వర్క్ స్టార్ట్ అవుతుంది. వచ్చే వర్ష వర్షాకాలం నాటికి హను వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఏ నీటిలో మునగకుండా చేసే బాధ్యత తీసుకొని పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నాం. మరి కాంగ్రెస్ శ్రేణులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ కూడా కాలనీలలో ఈ రెండు మూడు రోజులు అలర్ట్గా ఉండి అలర్ట్ చేస్తూ ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి రాత్రి పగలు కష్టపడండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. ఇటు సుబేదారి నుంచి ఒడ్డపల్లి నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఈ అంబేద్కర్ నగర్లో రావటం వల్ల ఈ కాలనీలకు చాలా ఎఫెక్ట్ పడుతున్నది. వీటికి ఆల్టర్నేట్గా పరిష్కార మార్గం నీళ్ళు వచ్చిన సమయంలో చూడటానికి ఇంజనీర్లు, కమిషనరు అందరం కలిసి వచ్చి దీని మీద ఒక ప్రణాళిక రూపొందించుకొని వచ్చే వర్షాకాలం నాటికి ఈ పరిస్థితి లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నాం.
ఈ రెండు రోజుల పాటు కూడా వర్షాలు విపరీతంగా కురిసే అవకాశం ఉంది. సో రికార్డు స్థాయి వర్షాలు వరంగల్లో నమోదవుతున్న నేపథ్యంలో ప్రజలు ఎవరు కూడా ఇళ్ల నుండి బయటికి రావద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే వర్షాల వల్ల అనేక నష్టం సంభవించే అవకాశం ఉంది, ముంపు ముప్పు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఇళ్లలో నుండి సాధ్యమైనంత వరకు బయటికి రావద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. పర్యాటక ప్రాంతాలు, ములుగు జిల్లాలో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలు మొత్తం కూడా క్లోజ్ చేశారు. అక్కడికి ఎవరు కూడా సందర్శకులు రావద్దు అని చెప్పి జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. జిల్లాకు చెందినటువంటి మంత్రులు సీతక్క, కొండ సురేఖ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులంతా కూడా క్షేత్రస్థాయిలో ముంపు ముప్పు నుండి ప్రజలను సురక్షితంగా రక్షించడమే కర్తవ్యంగా వారంతా కూడా సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. కానీ ప్రజలు మాత్రం సాధ్యమైనంత వరకు ఇళ్ల నుండి బయటికి రావద్దని విజ్ఞప్తి చేస్తున్నారు.